గౌరవ పిసిసి అధ్యక్షులు revanth reddy గారు, గౌరవ సిఎల్పి నాయకులు భట్టి విక్రమార్క గారు, మీ కాబోయే ఎమ్మెల్యే మీ అభిమాన నాయకురాలు పాల్వాయి స్రవంతి గారు, పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు జానారెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు దామోదర్ రెడ్డి గారు, రాష్ట్ర campaign committee chairman Madhu Yashki Goud గారు, డాక్టర్ గీతారెడ్డి గారు, గౌరవనీయులు ఢిల్లీ నుంచి ఏఐసిసి పక్షాన ఈ ఎన్నికల పర్యవేక్షణ కోసం వచ్చిన నదీం జావీద్ గారు, పెద్దలు డాక్టర్ గీతారెడ్డి గారు, నా ప్రియ మిత్రుడు డిసిసి అధ్యక్షుడు శంకర్ నాయక్ గారు, కైలాష్ నేత గారు, నా ప్రియమిత్రుడు నిర్మల్ మాజీ ఎమ్మెల్యే ఏ మహేశ్వర్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, పల్లె రవి గౌడ్ గారు, రామ్మోహన్ రెడ్డి గారు, భువనగిరి జిల్లా అధ్యక్షుడు అనిల్ రెడ్డి గారు, మాజీ మంత్రి ప్రసాద్ గారు, ప్రియమిత్రుడు సంగారెడ్డి ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ మాజీ దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ గారు, రామ్మోహన్ రెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన ఒక నిమిషం అండి, మునుగోడు అక్కలు చెల్లెళ్ళు, హలో హలో హలో, మునుగోడు అక్కలు చెల్లెళ్ళు, అన్నలు తమ్ముళ్ళు, మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టి మీరు చరిత్ర సృష్టించబోతున్నారు. తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం మునుగోడు వైపు చూస్తున్నది. ఇప్పుడు రెండు పార్టీలు, బీజేపీ టీఆర్ఎస్ పార్టీలు మిమ్మల్ని మీ కుటుంబాలని భావి తరాలని మోసం చేసి మన బతుకులు తాకట్టు పెట్టి 1,00,000 రూపాయలు రుణమాఫీలో మనం మోసం చేసి, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతిలో మోసం చేసి, ఉద్యోగాలు ఇప్పించడంలో మోసం చేసి, డబుల్ బెడ్రూమ్లో మోసం చేసి, ఎస్సీలకు 3 ఎకరాలు మోసం చేసి, అక్కడ నరేంద్ర మోదీ బీజేపీ అన్ని విధాలుగా మోసం చేసి, ఈరోజు కేవలం కేవలం డబ్బులు లిక్కర్ తీసుకొచ్చి మన ఓట్లు కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్న విషయం తిప్పికొట్టాలని చెప్పి మనం చేస్తున్నాను. అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు, వీళ్ళు డబ్బుల సంచాలు తీసుకొస్తున్నారు, మద్యం బాటిల్ తీసుకొస్తున్నారు. ఎవరు మందు పోసినా తీసుకోండి, తాగండి, పైసలు తీసుకోండి, ఓటు మాత్రం కాంగ్రెస్ పార్టీకి వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా.
అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీలో చాలా మందితో సుదీర్ఘ అనుబంధం ఉన్న మీ ఉత్తమన్నగా, ఈ ఉమ్మడి జిల్లాలో 5 సార్లు ఎమ్మెల్యేగా, ఉమ్మడి రాష్ట్రంలో క్యాబినెట్ మంత్రిగా, మీ ఎంపీగా, ఈ జిల్లా ఎంపీగా మీకు మాట ఇస్తున్నా, మేము అందుబాటులో ఉంటాం. మునుగోడులో ఏ కార్యకర్తకు ఆపదొచ్చినా మీ ఉత్తమన్న మీ ఎమ్మడి ఉంటాడు. ఈరోజు ఈ మోసగాళ్లకు బుద్ధి చెప్పండి. నిన్న ఒక కేటీఆర్ వచ్చి అంటాడు, మునుగోడులో గెలిపిస్తేనంట ఇప్పుడు దత్తత తీసుకుంటాడట. అసలు నవ్వాలా ఏడవాలా? తూని అమ్మ బతుకులు విలై. 8.5 ఏళ్ల తర్వాత, 8.5 ఏళ్ల అధికారం తర్వాత ఇప్పుడు వచ్చి ఇప్పుడు గెలిపిస్తే దత్త తీసుకుంటాడట, ఇప్పుడు రోడ్లు వేస్తాడట, ఇప్పుడు ఇల్లు కట్టిస్తాడట. అంటే ఇన్నేళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఏమీ చేయడానికి ఆయనను చెప్పుకున్నాడు. నిన్న ఈ కేటీఆర్ మళ్ళీ ఎన్నికలతో అవపడాడు, ఈ జగదీష్ రెడ్డి అవపడాడు. ఇక ప్రభాకర్ రెడ్డి సంగతి మీకు తెలుసు. బీజేపీలో ఎవడో కేంద్ర మంత్రులు వస్తాడట. అసలు సిగ్గుండాలి కేంద్ర మంత్రులకు రావడానికి. ఎన్నడైనా మునుగోడుకి వచ్చిండ్రా? ఏమైనా చేసిండ్రా? ఈరోజు బీజేపీ నుంచి, టీఆర్ఎస్ నుంచి మీకు ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళు 8.5 ఏళ్ల పాటు మిమ్మల్ని మోసం చేసిన విషయం కూడా నేను మీకు మనవి చేస్తున్నాను. మునుగోడు గడ్డ కాంగ్రెస్ గడ్డ. ఇక్కడ అంత వీరోచిత పోరాటం చేసిన కాంగ్రెస్ కార్యకర్తలు, మనం ఒక కుటుంబ సభ్యులు. ఈరోజు కాంగ్రెస్ కుటుంబానికి ఆపదొచ్చిన ఈ సమయంలో అందరం కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడి నిలబడాలి. రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేసింది, ఎమ్మెల్సీ చేసింది, ఎమ్మెల్యే చేసింది. మీకు చెప్పాలి, ఆనాటి పిసిసి అధ్యక్షునిగా 2018లో రాజగోపాల్ రెడ్డి, స్రవంతి, ఆగో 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 ఆగో, ఏయ్ ఎవడా నువ్వు, ఎవడా నువ్వు? రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఎంపీ చేసింది, ఎమ్మెల్సీ చేసింది, ఎమ్మెల్యే చేసింది, ఎమ్మెల్సీ ఉండగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ ఏం తక్కువ చేసిందని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసింది. మరి 2018లో Palvai Sravanthi కూడా అడిగింది, రాజగోపాల్ రెడ్డి అడిగిండు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రాజగోపాల్ రెడ్డికి టికెట్ ఇచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మోసం చేసిండు, ద్రోహం చేసిండు.
అక్క చెల్లెళ్ళారా, అన్నదమ్ములారా, మునుగోడు ప్రజలారా, మునుగోడు ఓటలారా, దేశం మొత్తం మీ వైపు చూస్తున్నది. మరి డబ్బులు, మద్యం ఓటింగ్ని ప్రభావితం చేస్తాయా అని చెప్పి దేశం మొత్తం చూస్తుంది. మరి ఇక్కడ నేను ఢిల్లీ వరకు చెప్పిన, సోనియా గాంధీ గారు కూడా చెప్పినాం, మునుగోడు కాంగ్రెస్ కార్యకర్తలు వీర సైనికులు అని చెప్పినాం. ఏ పోరాటానికైనా సిద్ధం. ఈరోజు కాంగ్రెస్ అభ్యర్థి పాల్వాయి స్రవంతి గారిని గెలిపిస్తానని చెప్పి కూడా అందరికీ చెప్పడం జరిగింది. మిత్రులారా, ఎక్కువ సమయం లేదు. నవంబర్ 3వ తారీఖున పోలింగు. నవంబర్ 3వ తారీఖున కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకి ఓటేసి పాల్వాయి స్రవంతి గారిని గెలిపించవలసిందిగా మీ అందరికీ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతులెత్తాలి, అందరూ అందరూ అమ్మా ఇక్కడ మీరు అందరూ బంగ్లా మీద చేతి గుర్తుకే, అవతల లాగులు తడవాలి, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై హింద్, జై కాంగ్రెస్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.